Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో daily bread కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu సంఘ పక్షాన నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు మరి చివరి రోజు కదండి, శనివారం కదా. మందిరంలో ఉపవాస ప్రార్థన ఉదయం పదకొండు గంటల నుండి మొదలవుతుందండి. మరి లైవ్ కూడా వస్తుంది కాబట్టి మరి లైవ్ చూసుకుంటూ ఇంటి దగ్గర ఉండకుండా మరి చేతనైన వారు, బలంగా ఉన్నవారు కంపల్సరీ మందిరానికి రావాలని ప్రేమతో కోరుతున్నానండి. అది లైవ్ ఎవరికంటే మరి చాలా దూరంలో ఉన్నవారు, రాలేకపోతున్నటువంటి వారు, మంచానికి పరిమితమైనటువంటి వారి కొరకేనండి లైవ్. దయ దయచేసి గమనించండి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు, అలాగే శనివారం సాయంత్రము పరిశుద్ధాత్మ కనిపెట్టు కూడిక కూడా ఉంటుంది. ఈ ఈ యొక్క సమయాలు మీరు తప్పకుండా జ్ఞాపకం చేసుకునండి. ఒకవేళ ఈ యొక్క బాలాజీ నగర్, జవహర్ నగర్, అలాగే అరుంధతి నగర్ ప్రాంతంలో మీరు ఉన్నట్లయితే, మీకు తెలిసిన వారు ఉన్నట్లయితే తప్పకుండా ఈ పరిచయను మరి ఈ యొక్క పరిచయం గురించి వారికి చెప్పండి, వారిని ప్రోత్సహించండి. అందరం కలిసి దేవుని మందిరంలో దేవుని ఆరాధిద్దామండి. సరే అండి, ఈ యొక్క శనివారానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. సామెతల గ్రంథము ముప్పైవ సామెత ముప్పైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నేను చదువుతున్నానండి. ఆగు రాసినటువంటి సామెతల గ్రంథం అండి ఇది. ఈ అధ్యాయము. చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. ఇక్కడ ఈ భక్తుడు ఆగురు మరి చెప్తున్నటువంటి మాట ఏంటంటే చీమల గురించి చెప్తున్నాడు. అలాగే సొలొమోను కూడా చెప్తాడండి. ఆరవ సామెతలు ఆరు ఆరులో కూడా ఉంటుంది. చీమల యొద్దకు వెళ్ళుము, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకును అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ ఆగురు చెప్తున్నారు చీమల గురించి, ఇక్కడ సొలొమోను చెప్తున్నారు చీమల గురించి. అయితే ఈ రోజు మనము చీమల గురించి ఒక ఐదు విషయాలు మనం త్వర త్వరగా తెలుసుకుందామండి. ఆ చీమలు ఆ ఏమంటున్నాడు ఇక్కడ? చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకో. చీమలు చిన్నవి కదండి, మరి వాటి ద్వారా మనం ఏం నేర్చుకోగలం అని అంటే చూడండి, మొట్టమొదటిగా ఇక్కడ ఆగు చెప్పినటువంటి విషయం ఏంటంటే అవి బలం లేని జీవులండి, బలం లేవు. అవి పట్టుకోగానే ఏమవుతుందండి? చనిపోతాయి కదండి, బలమే ఉండవు వాటికి. మరి అవి ఎంత కష్టపడతాయండి. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే మరి కీర్తనలో ఉంటుంది, నీ వా ఆ నీ వాక్యము నీ వాక్యమే నా పాదములకు దీపమని, అలాగే నీ వాక్యం నీ వాక్యమే నాకు నన్ను బ్రతికిస్తుంది, బాధలు నాకు నెమ్మదినిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన బలహీనలమే, అయితే దేవుని వాక్యాన్ని బట్టి మనము బలపరచబడాలండి. అలాగే మరి రెండవది ఏంటంటే అవి సిద్ధపరచుకుంటాయండి. చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ సొలొమోను కూడా ఏం చెప్తున్నాడు?
ఆ వేసవి కాలంలో అవి ఆహారము సిద్ధపరచుకుంటాయి. అవి ఎన్ని సం ఎన్ని నెలలు ఉంటాయండి? మా అంటే ముప్పై రోజులు లేదా అరవై రోజులు వాటి యొక్క జీవిత కాలం. కానీ అవి సిద్ధపరచుకుంటాయి. ఎందుకొరకు అని అంటే అవి చనిపోయినా కూడా వాటి పిల్లల కొరకు అవి సిద్ధపడతాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు రాకడ సమీపిస్తుంది, సిద్ధపడుతున్నారా? కుటుంబాలు కుటుంబాలుగా దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. కొంతమంది మరి ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు పిల్లలు ఉంటారట, కానీ బాప్తీసాలే పొందుకోలేకుండా అలాగే ఉంటున్నారు. ప్రేమ దేవుని బట్టి సిద్ధపరచ సిద్ధపడండి, మీ పిల్లల్ని సిద్ధపరచండి, బాప్తీసాలు తీసుకునేటట్టుగా పుర పురమాయించండి, ప్రోత్సహించండి. సిద్ధపాటు కలిగి ఉండాలని. చిన్న జీవులే కానీ ఇవి ఏం చేస్తున్నాయండి? సిద్ధపడుతున్నాయి. మూడవదిగా వాటికి న్యాయాధిపతి లేకున్నాను, అధిపతి లేకున్నాను, విచారకర్త లేకున్నాను అవి ఎంత పంక్తులుగా వెళ్తాయండి. మనం చూసినప్పుడు మరి ఆ యొక్క చీమలు చూసినప్పుడు అవి ఎంత లైన్గా వెళ్తాయండి. వాటికి ఏమన్నా న్యాయాధిపతి ఉన్నాడా? ఏ మీరు సరిగా నడవండి అని చెప్పేవారు ఉన్నారండి? లేకపోయినా కూడా అవి ఎంత క్రమశిక్షణగా ఎంత పద్ధతిగా అవి జీవిస్తున్నాయండి. మరి మన దేవుని బిడ్డలం మన క్రమం ఉండాలి, క్రమశిక్షణ మనం ఎదగాలి, క్రమంలో ఉండాలి. మనము క్రమశిక్షణ లేకుండా మరి బ్రతకకూడదండి, బ్రతకలేము. క్రమంలో పద్ధతిలో మరి మందిరానికి వచ్చే టైంలో, మందిరానికి వచ్చే విషయంలో పద్ధతిగా ఉండాలి, జీవించే విషయంలో పద్ధతిగా ఉండాలి, ప్రార్థన భక్తిలో ప్రతి విషయంలో మనము పద్ధతి పద్ధతిగా క్రమశిక్షణ కలిగి ఉండాలండి. అలాగే ఆ మూడవదిగా ఐక్యత కలిగి, నాలుగవదిగా ఐక్యత ఎలా ఉంటాయండి? అవి కలిసికట్టుగా పనిచేస్తాయి. ఒక ఒక విత్తనం కానీ వాటికి దొరికింది అనుకోండి, ఒక పప్పు విత్తనమే గింజనే కానీ ఒక అన్నమే కానీ దొరికితే అవి ఏం చేస్తాయండి? ఒకటి తీసుకుని వెళ్లకుండా దానికి సహాయంగా తోడుగా అది ఇంకొకటి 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 అలాగ అన్ని కలిసేసి అవి ఆ యూనిటీగా పనిచేస్తాయి కదండి. మరి ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలుసు సెలవిస్తుంది తెలుసా అంటే కీర్తనలు నూట పంతొమ్మిది నూట ముప్పై మూడులో ఉంటుంది, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట అంటే కుటుంబాలు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. కుటుంబంలో అందరూ ఐక్యత కలిగి ఉండాలండి. అప్పుడే ఆ కుటుంబంలో ఎంత సమాధానం, ఎంత నెమ్మది ఉంటుందండి. భార్యాభర్తలు ఒక ఒకవైపు ఉంటే పిల్లలు ఒకవైపు ఉంటారు, అలా ఉండకుండా అందరూ కూడా దేవుని అందు భయభక్తి కలిగి యూనిటీ కలిగి ఐక్యత కలిగి ఉంటే ఆ కుటుంబం ఒక చిన్న పరలోకంలాగా ఉంటుంది కదండి. చివరిగా అవి కష్టపడతాయి, కష్టపడతాయండి. అవి అవి ఊరికే కూర్చోవు, ఎప్పుడు కష్టప కష్టపడుతూనే ఉంటాయి. మీరు రాత్రి లేచి చూడండి, చీమలు ఏం చేస్తాయండి? అవి ఎక్కడ దొరుకుతాయి అని తిరుగులాడుతూ ఉంటాయి, కష్టపడతాయి. చురుగ్గా ఉంటా గొప్ప భాగ్యం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డ, చురుగ్గా ఉండాలి, కష్టపడుతూ ఉండాలి. అప్పుడే దేవుడు మన చేతుల కష్టార్జితాన్ని దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. ఈ చీమ ద్వారా మనం ఐదు విషయాలు నేర్చుకున్నాం కదండి. ఒకటి, బలం లేవు అయినప్పటికీ అవి బలంగా పనిచేస్తాయి, ఐక్యత కలిగి ఉంటాయి, క్రమశిక్షణలో ఉంటాయి, సిద్ధపాటు కలిగి ఉంటాయి అని మనం ఐదు విషయాలు నేర్చుకున్నాం కదండి. ప్రేమైన దేవుని బిడ్డ, ఈ ఐదు లక్షణాలు, ఈ చీమలో ఉన్నటువంటి ఐదు లక్షణాలు మనం కూడా కలిగి ఉందుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణ నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో నాయన చీమల ద్వారా మాకు ఐదు విషయాలు నేర్పించారు. అందుని బట్టి వందనాలు తండ్రి. అవి చిన్నవే, బలము లేనివే అయినప్పటికీ తండ్రి బలముగా పనిచేస్తూ సిద్ధపాటు కలిగి, ఐక్యత కలిగి ఎంత చక్కగా అవి ఉన్నాయి ప్రభా. వాటి వాటిని చూసి నేర్చుకోమన్న వాక్యానుసారంగా మాకు చూపించారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియులు ఈ మాటలు వింటున్నారో ప్రతి కుటుంబాలను పేరు పైన దీవించి ఐదు లక్షణాలు కలిగి జీవించినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.